ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు కంటెస్టెంట్స్ లాస్ట్ ఫేజ్కి వచ్చేసారు. ప్రతి ఒక్కరికంటే అవినాష్కి తప్ప అక్కడున్న వాళ్ళందరికీ కోరిక ఏంటంటే టాప్ ఫైవ్కి వెళ్ళాలి అని. గెలుపు ఓటమిని పక్కన పెట్టేస్తే టాప్ ఫైవ్కి వెళ్ళాలి. కానీ కరెక్ట్గా ఒక రోజు ముందు అంటే స్- ఆ, శనివారం నాడు ప్రేరణకి తేజ చాలా పెద్ద షాక్ ఇచ్చాడు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతూ నెక్స్ట్ వీక్ నువ్వు ఇక్కడే ఉంటావని, నీ పద్ధతి మార్చుకోమని చెప్తాడు. ఆ విషయానికి ప్రేరణ చాలా బాధపడుతుంది అనమాట. ఎందుకనంటే తేజ తెలివైన వాడని తెలుసు. అంతేకాకుండా తనకి సంబంధించి అంటే తేజకి సంబంధించి అనాలిసిస్ కూడా బాగా చేస్తాడు. మరి ఏం అనాలిసిస్ చేసి నన్ను బయటకు వెళ్ళిపోమన్నాడు అని చెప్పేసి నిఖిల్ ముందు బాధపడుతుంటుంది అనమాట. తేజ అలా అన్నాడు, నాకు కరెక్ట్ అనిపించలేదు, ఎందుకనంటే తను అలా మాట్లాడకూడదు కదా, నేను నా పనిలాగానే ఉన్నాను అని చెప్పేసి అంటుంటాడు అనమాట. అయితే ఇప్పుడు నిఖిల్ ఏమంటాడంటే, నాకు కూడా ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ చాలా మంది నెగిటివే చెప్పారు, కొంతమంది నెగిటివ్ చెప్పారు, కొంతమంది పాజిటివ్ చెప్పారు. బహుశా నీకు అలాగే ఆ, తనకి మధ్య చాలా పెద్ద గొడవ అయింది, అలాగే నువ్వు మధ్యలో దూరుతావు, ఇద్దరు ఫ్రెండ్స్ కదా, సడన్గా అలా అనేసరికి తను తీసుకోలేకపోయాడేమో అని. నాకు ఖచ్చితంగా నమ్మకం ఉందని నువ్వు టాప్ ఫైవ్కి వెళ్తావు అని చెప్పేసి నిఖిల్ తనని ఓదారుస్తాడనమాట. అయితే ప్రేరణకి పృథ్వీ, యష్మి వెళ్ళిపోయిన తర్వాత నిఖిలే చాలా క్లోజ్ అయిపోయాడు. ఏ చెప్పాలనుకున్నా నిఖిల్తోనే చెప్పుకుంటుంది. ఇక వీళ్ళిద్దరి బాండింగ్ అయితే సూపర్ అని చెప్పుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.